అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు లక్ష్మీ చారు చేసి చూపిస్తానండి. లక్ష్మీ చారు తర్వాణి అండి. తర్వాణి చారు అంటారు, లక్ష్మీ చారు అంటారండి. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క భాష అండి. లచ్చిన చారు అంటారండి, లచ్చిన చారు అంటారు, లక్ష్మీ చారు అంటారు, తర్వాణి అంటారు, తర్వాణి చారు అంటారండి. చాలా హెల్దీ చారు అండి. ఈ జనరేషన్ పిల్లలకి ఎవరికీ తెలియదండి లక్ష్మీ చారు కోసం. చాలా హెల్దీ చారు అండి, కమ్మగా చాలా బాగుంటుంది. ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూపించేస్తానండి, పదండి. లక్ష్మీ చారుకి ఒక వంకాయ తీసుకున్నాను, ఒక ఆనపకాయ ముక్క తీసుకున్నాను, అలాగే దోసకాయ, 2 టమాటా, క్యారెట్, బెండకాయలండి, ఒక 6-7 బెండకాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ములంకాడ, ఉల్లిపాయ అండి. ఈ చారుకి ముల్లంగి ఉంటే చాలా బాగుంటుందండి. సాంబార్కి ఎలాగ ముల్లంగి ఉంటుందో ఈ చారుకి ముల్లంగి ఉంటే చాలా సువాసనగా చాలా రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో మీకు వీడియోలోకి వెళ్ళి చూపించేస్తాను రండి. ఇదిగోండి తర్వాణి అండి, ఇది గెంజి అండి. ఒక వారం 10 రోజులు మనం అన్నం మార్చుకొని గెంజి పులై పెట్టాలండి. మట్టి కుండలోని పులై పెట్టాలి. చారు అయితే పెట్టుకున్నాను, స్టవ్ కూడా వెలిగించాను. మనము ముక్కలు కోసుకుందాము. క్యారెట్ ముక్కలు, ఆనపకాయ ముక్కలు, వంకాయ ముక్కలు అన్నీ కోసుకొని మళ్ళీ మీకు చూపిస్తాను. చాలా కమ్మగా చాలా బాగుంటుందండి. కొంతమందికి తెలుసండి ఈ చారు, కొంతమందికి తెలియదండి ఈ చారు. ఇదిగోండి బెండకాయలు, ఆనపకాయ ముక్క కోసుకున్నాను, ములంకాడ, క్యారెట్లు, వంకాయ, అలాగే కీరా దోస అండి, ఒక ఉల్లిపాయ, ఇది టమాటా, కరివేపాకు. ఇప్పుడు ఈ ముక్కలన్నీ వేసుకోవాలండి. చారు అయితే మరుగుతుంది, తర్వానైతే మరుగుతుందండి. మనం ఈ ముక్కలన్నీ వేసేసుకోవాలి. బాగా మరిగించాలండి ఈ చారుకి, బాగా మరిగించాలి. పాతకాలం వాళ్ళకి తెలుస్తుందండి ఈ చారు. ఇప్పుడు జనరేషన్ పిల్లలకి ఎవరికీ తెలియదండి ఈ చారు కోసం. ఎక్కువ కాయగూరలు వేసుకుంటే చారు అయితే చాలా బాగుంటుంది.
ముక్కలన్నీ వేసేసుకోవాలి. బాగా మరిగించాలండి. ఇదిగోండి టమాటా, అలాగే కీరా దోశ, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు రొబ్బండి. బాగా మరిగించాలి. చారు అయితే బాగా మరగాలి. అలాగే పసుపు వేసుకుందాం. గోదావరి జిల్లాల వాళ్ళకి చాలా బాగా తెలుసండి ఈ చారు కోసం. పల్లెటూరులోనే ఇప్పటికీ చేస్తారండి పల్లెటూరులో. పసుపు వేసుకున్నాం కదండి, కారం కూడా వేసుకోవాలి. చాలా బాగుంటుందండి, సాంబార్ లాగా ఉంటుంది. బాగా మరిగించి మనం సాంబార్కి ఎలాగైతే తాలింపు పెట్టుకుంటామో అలా తాలింపు పెట్టుకోవాలండి లక్ష్మీ చారు. బాగా మరగాలండి. ఒక పావు గంట బాగా మరిగిస్తే ఈ కాయగూరలు తాలూకా అంతా దిగుతుందండి. ఇప్పటికీ పల్లెటూరులో చేస్తారండి చారు. గోంగూర వేసి చేసుకుంటారు, తోటకూర వేసి చేసుకుంటారు. చాలా బాగుంటుంది. ఒకరోజు గోంగూర వేసి మీకు చూపిస్తాను. తోటకూర వేసి, గోంగూర వేసి, తర్వానీలు వేసి సేమ్ పప్పు గోంగూర ఎలాగ ఉంటుందో అలాగే ఉంటుందండి. అంత కమ్మగా అంత బాగుంటుంది లక్ష్మీ చారు. లక్ష్మీ చారు చూడండి, ఇక్కడికి పెట్టాను, ఎంత మరిగిపోయింది చూడండి. బాగా మరిగితేనండి టేస్ట్గా ఉంటుంది. సాల్ట్ అయితే తగ్గింది నాకు, సాల్ట్ వేసుకోవాలి. లక్ష్మీ చారు, తర్వాణి చారు చూడండి ఎన్ని రకాలు వేసాను. సాంబార్కి వేసిన ముక్కలన్నీ వేసానండి. ముక్కలతోనేనండి చారు చాలా టేస్టీగా ఉంటుంది. కూర కూడా అనవసరం అండి, ఇలా తినేవచ్చండి ముక్కలు నంచుకొని, చాలా బాగుంటుంది. ఈ మరిగేటప్పుడు ఎండ్రాయిలు ఉంటాయి కదండి, చిన్న సైజు ఎండ్రాయిలు, అవి ఆయిల్లో వేపి ఇందులో చారులో పడేయాలండి. మరిగేటప్పుడు చారు అయితే చాలా సువాసనగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎండ్రాయిలు కానీ చిన్న ఎండి నెత్తళ్ళు కానీ ఈ చారులోని, ఈ తర్వాణి చారులో వేసుకుంటే చాలా కమ్మగా చాలా బాగుంటుంది.
ముక్కలు అన్నీ ఉడికిపోయావండి. తాలింపు పెట్టుకుందాం. మంచి గుమగుమ వాసన వచ్చేస్తుందండి, గుమగుమ. ఈ చారు చేస్తే పక్కింటికి కూడా వెళ్ళిపోద్దండి, అంత సువాసన. చాలా బాగుంటుంది. Healthy చారు అండి. ఎండాకాలంలోని తర్వాణిలో పంచదార వేసుకొని సర్బత్లా చేసుకొని త్రాగినా మంచిదేనండి. ఒళ్ళు చల్లబడుతుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. ఈ జనరేషన్ పిల్లలకి ఎవ్వరికీ తెలియదండి చారు కోసం. పాతకాలం పూర్వీకులు చేసేవారండి. అప్పుడు ఎంత బలంగా ఉండేవారు. ఈ చారు తినే చాలా బలంగా ఉండేవారండి. అప్పుడప్పుడు చేసుకోండి, నెలకొకసారి తర్వాని పెట్టుకోండి ఇంట్లోని. గంజి, వార్చిన గంజి ఉంటుంది కదండి, ఆ గంజి మట్టి కుండలో కానీ గాజు సీసాలో కానీ వేసుకొని పులబెట్టాలండి. ఒక 15 రోజులు పులయబడితే పులిసిపోద్దండి. అదే తర్వాణి అండి, ఇంకేమీ కాదు. కొద్దిగా 2 రోజులకి 2 రోజులకి తేట తీసి ఉడికించిన గంజి వేసుకోవాలండి. పైన తేట తీసేసి ఉడికించిన గంజి అయితే వేసుకోవాలి ఈ చారుకి. అదే తర్వాణి తయారవుతుందండి. పాతకాలం వంటలు ఇప్పుడు ఎక్కడండి, అన్నీ మర్చిపోయారు, అన్నీ మర్చిపోయారండి పాతకాలం వంటలు. చారు అయితే అయిపోయింది, తాలింపు పెట్టుకుందాం. తాలింపు పెట్టుకుందామండి. కొంచెం మెంతులు వేసుకుందాం. చారు అయితే మరిగిపోయింది. ఇదిగోండి వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర. మనం మెంతులు వేసుకున్నాం కదా, ఇప్పుడు వెల్లుల్లి వేసుకోవాలండి. తర్వాత ఉంటే అండి 10-10 నిమిషాల్లోనే చారు తయారైపోద్దండి. చారు అంటారు, పులుసు అంటారు, టేస్టీ ఒకటేనండి ఎలాగనుకున్నా. వేగిపోయావండి. ఆవాలు జీలకర్ర వేసుకుందాం. అలాగే కరివేపాకు, ఇదిగోండి చారు వేసేసుకోవాలి. తాలింపు అయితే వేగిపోయిందండి. చారు అయితే వేసుకుందాం. తర్వాణి చారు, లక్ష్మీ చారు.
చాలా కమ్మగా చాలా బాగుందండి రెసిపీ. అయిపోయిందండి చారు అయితే. ఇదిగోండి ఫైనల్గా ఇలా వచ్చింది లక్ష్మీ చారు, తర్వాణి చారు, లక్ష్మీ చారు. ఊరికో భాష అండి. చాలా కమ్మగా చాలా టేస్ట్గా ఉందండి. టేస్ట్ అయితే చూశాను, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా తర్వాణి అలవాటు ఉంటే, లక్ష్మీ కుండగాను ఉంటే చేసుకోండి నా పద్ధతిలో. నేనైతే చాలా సింపుల్లో చేశానండి. చాలా బాగుంటుంది, సాంబార్కి మించిపోద్దండి, అంత బాగుంటుంది. టమాటీ రసం కంట, చింతపండు చారు కంట ఈ తర్వాణి చారు, ఈ లక్ష్మీ చారు చాలా హెల్దీ చారు అండి. అప్పుడప్పుడు తినాలండి. మనం ఎండతోని ఎక్కడికైనా వెళ్తాం కదండి, ఇంటికి వచ్చేటప్పటికి అలసటగా ఉంటుంది కదండి. ఈ తర్వాణిలో కొద్దిగా పంచదార వేసుకొని సర్బత్లా చేసుకొని తాగితే చలవ చేస్తుందండి, ఒంటికి బాడీకి చాలా చలవ చేస్తుందండి. ఒకసారి ట్రై చేయండి తర్వాణి చారు, లక్ష్మీ చారు. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక వంటతో, మంచి వంటతో మళ్ళీ కలుస్తాను. Bye bye. చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు. ఒక లైక్ అయితే ఇవ్వండి. ప్రతి ఒక్కరు చూస్తున్నారు, లైక్ అయితే ఇవ్వడం లేదు. ఒక్క లైక్ ఇవ్వండి అబ్బా. మీ లైక్ కొంతమందికి రీచ్ అవుతుంది, ఒక్క లైక్ ఇవ్వండి. మరొక మంచి వంటతో కలుస్తాను. Bye bye, thank you.